అదేదో పవన్ కళ్యాణ్ సినిమాలో ఉంటుంది, లాస్ట్ పంచ్ మనదైతే అక్కిక్కే వేరప్ప అని. ఆయన సినిమాల్లో లాస్ట్ పంచుల గురించో లేకపోతే తగ్గడం గురించో నెగ్గడం గురించో మాట్లాడుతుంటారేమో కానీ, ఎన్నికల ప్రచార సభను ఈరోజు పిఠాపురంలో ముగించినటువంటి వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ లాస్ట్ పంచ్ మనదైతే ఆ కిక్కి వీరబ్బ అనేది ఎలాగుంటుందో పిఠాపురంలో నిజంగానే చూపించారు. జగన్ నినాదాలతో పిఠాపురం అయితే దద్దరిల్లింది. ఆ జనాన్ని చూసి ఈవెన్ అక్కడి నుంచి పోటీ చేసినటువంటి వంగా గీతా గారు కూడా తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. తీవ్ర భావోద్వేగానికి గురై పిఠాపురంలో నేను పుట్టలేదు అని చెప్పి కొందరు అంటూ ఉన్నారు. ఇక్కడ నుండి ఇంతకుముందు ఎమ్మెల్యేగా పనిచేసిన దాన్ని ఇదే పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి కాకినాడ ఈ పరిధిలోకి వచ్చేది ఎంపీగా పనిచేశాను. ఇక్కడ నేను ఈ నియోజకవర్గంలో పుట్టి ఉండకపోవచ్చు, కానీ నా అంతిమ యాత్ర ఇదే నియోజకవర్గంలో జరుగుతుంది. పిఠాపురాన్ని వదిలి నేను ఎక్కడికి వెళ్ళను, ఒక అవకాశం ఇవ్వండి, పిఠాపురాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాను అని చెప్పి వంగా గీత గారు కూడా తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా మొదట చంద్రబాబు నాయుడు గారి గురించి తనను నమ్మితే కొండ శిలువ నోట్లో తలకాయ పెట్టినట్లే అనే దాని గురించి సవివరంగా సవివరంగా వివరించిన ముఖ్యమంత్రి వైసీపీ అధినేత తర్వాత జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ దగ్గరకు వచ్చి ఈ దత్తపుత్రుడుకు ఎందుకు ఓటు వేయకూడదో నేను కావలసిన కారణాలు చెబుతాను, భార్యలను కార్లు కదా మార్చినట్లు మార్చిన విలువలు లేని వ్యక్తిని ప్రజాప్రతినిధిగా ఎన్నుకొని అసెంబ్లీకి పంపుదామా? జలుబు వస్తేనే పరిగెత్తుకుంటూ హైదరాబాద్ వెళ్ళే ఈ వ్యక్తిని మీరు కనుక ఓటేస్తే మీకు సమస్య వస్తే ఎక్కడికి వెళ్ళి మొరపెట్టుకుంటారు? ఈయనకు ఓటు వేసినా ఇక్కడ ఏమన్నా జరగాలి అన్నా మళ్ళీ చంద్రబాబు అనుమతి తీసుకోవాల్సినటువంటి ఇటువంటి వ్యక్తిగా ఓటు వేసేది? ఇటువంటి వ్యక్తిగా పక్కన నా తల్లి, నా సోదరి వంగా గీతమ్మ ఉన్నారు, గీతమ్మకు ఓటు వేసి గెలిపించండి, మీ అందరి సాక్షిగా జగన్ మాటిస్తున్నాడు. గీతమ్మను డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చేసి నా పక్కన కూర్చోబెట్టుకొని మరీ పిఠాపురం అభివృద్ధి కోసం పని చేయిస్తాను. మాటిస్తున్నది జగన్. వంగా గీతమ్మను డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చేస్తా, మీ పిఠాపురం అభివృద్ధి పక్కన కూర్చోబెట్టుకొని మరీ చేయిస్తాను. గీతమ్మ లాంటి మంచి మనిషిని ఎన్నుకోండి, గీతమ్మ లాంటి అందుబాటులో ఉన్న వ్యక్తిని ఎన్నుకోండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా చాలా హంబుల్గా, మామూలుగానే ఆయన మాట్లాడినా, ఆయన అభివాదం చేసిన చాలా హంబుల్నెస్, అదే ఆయనకు పెద్ద వెపన్. ఒక రకంగా ఆయనకు అది వరం లాంటిదే. అండ్ ఓటర్లను అడిగే క్రమంలో కూడా పాపం సిద్ధం సభల నుంచి బస్సు యాత్రల దగ్గర నుంచి రోజు మూడు నాలుగు బహిరంగ సభలు పెట్టి పెట్టి ఆ గొంతు కూడా బొంగుపోయింది.
అయినా కూడా ఎక్కడే కూడా ఎనర్జీ తగ్గకుండా, ఎక్కడే కూడా రవ్వంత అసహనం ప్రదర్శించకుండా పిఠాపురంలో తన ఎన్నికల ప్రచారాన్ని ముగించారు. జగన్మోహన్ రెడ్డి గారికి పిఠాపురం బ్రహ్మరథం పట్టింది. జగన్ గారు అటు చంద్రబాబు గారి మీదైనా ఇటు దత్తపుత్రుడు అంటూ పవన్ కళ్యాణ్ గారి మీదైనా చేసిన ప్రతి విమర్శకు ఆ సభకు హాజరైనటువంటి సభికుల నుండి పెద్ద ఎత్తున మద్దతు కనిపించింది. సభకు హాజరైన జనం కూడా విపరీతమైన కేరింతలతో జగన్ గారి ప్రసంగాన్ని మరింతగా ఉత్సాహం వచ్చే విధంగా వాళ్ళ ప్రవర్తన కూడా ఉంది. గొంతు సహకరించకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు అయితే వాళ్ళ ఉత్సాహాన్ని ఎక్కడా నీరుగార్చకుండా రెట్టించిన ఉత్సాహంతో, రెట్టించిన ఎనర్జీతో పిఠాపురం పిఠాపురం చివరి ముగింపు సభ నుండి ఈ ఎన్నికలకు సంబంధించి సమర నినాదమే చేశారు. క్లియర్ కట్గా తనకు ఎందుకు ఓటు వేయాలో చెబుతూనే, చంద్రబాబు కూటమికి ఎందుకు ఓటు వేయకూడదో చెబుతూనే, పిఠాపురంలో దత్తపుత్రుడు అనే పవన్ కళ్యాణ్కు ఎందుకు ఓటు వేయకూడదు అని చెబుతూనే, వంగా గీత గారికి ఓటేసి గెలిపిస్తూ ఏం గెలిపిస్తే ఏం జరుగుతుందో చెబుతూనే చాలా క్లియర్గా ప్రజలకైతే రిక్వెస్ట్ చేశారు ముఖ్యమంత్రి.